మాకు అత్యంత సన్నిహితులైన love gospel వీక్షకులకు శుభవందనాలు. భారతదేశంలో క్రైస్తవ్యం ఎలా ప్రవేశించింది? ఆంధ్రప్రదేశ్కు క్రైస్తవ్యం ఎలా వచ్చింది? క్రైస్తవ్యాన్ని భారతదేశంలో మొదటగా ప్రవేశపెట్టిన శిష్యుడు శిష్యుడైన తోమా. ఇతడు క్రీస్తు శకం యాభై మూడులో పర్షియా దేశం నుండి వచ్చాడు. దక్షిణ భారతదేశంలో మలబారు తీరము ఎంతో ప్రాముఖ్యత కలిగి వాణిజ్య వర్తక వ్యాపారాలు జరుగుతూ ఉండేవి. భారతదేశంలో ఉన్నటువంటి ఈ మలబారులోని పెరియారు నదీ తీరపు ముఖద్వారంలో ఉన్నటువంటి క్రాంగనూరు చేరి అక్కడ క్రీస్తుని బోధించాడు అని ఆధునిక చరిత్రకారులు చెబుతున్నారు. పూర్వపు భారతదేశము స్వయం సమృద్ధి గ్రామాలు ఉండేవి. ఎక్కడ పడితే అక్కడ, ఏ గ్రామంలో పడితే ఆ గ్రామం వృద్ధి జరుగుతూ ఉండేది. ఎవరి మీద ఆధారపడేవాళ్ళు కాదు. ఏ గ్రామానికి ఆ గ్రామం వృద్ధి చేసుకుంటూ ఉండేది. ప్రతి గ్రామము వృద్ధి చెందింది. విదేశాలతో వర్తక వాణిజ్య సంబంధాలు కూడా ఉంటాయి. భారతదేశము ప్రాచీన కాలంలో రోమ్తో వాణిజ్యం జరిపేది. మధ్యకాలంకి వచ్చేటప్పటికి ఆసియా దేశాలతో వాణిజ్య సంబంధాలు పెట్టుకునేది. అది ఆధునిక యుగంకి వచ్చేటప్పటికి ఇంగ్లాండ్తోను అంటే బ్రిటన్తోనూ యూరప్తోనూ అంటే యూరప్ బ్రిటన్తోనూ వాణిజ్య వర్తక సంబంధాలను కలిగి ఉంది. ఈ విధంగా వాణిజ్య సంబంధాలకు నౌకాయానము ముఖ్యమైంది. ఓడల ద్వారా, నౌకల ద్వారా వ్యాపారము విపరీతంగా జరిగేది. మేము చెప్పిందే వేదము, మేము చెప్పినట్టు నడుచుకోవాలి అనేటువంటి బ్రాహ్మణ సమాజము ఇతర ప్రాంతాలతో, ఇతర దేశాలతో వాణిజ్య సంబంధాలకు అంగీకరించేవారు కాదు. బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యం కొనసాగించడానికి ఈ వాణిజ్య సంబంధాల వల్ల తమ ఆధిపత్యం ఎక్కడ కోల్పోతామో అని, అలాగే అలవాట్లు, సాంప్రదాయాలు, ఆచారాలు కూడా విలువ తగ్గిపోతుందో, ఇతర దేశస్థుల యొక్క ఆచారాలు వ్యవహారాలన్నీ మన సాంప్రదాయాలకి అడ్డంగా ఉంటాయేమో అని వారి సాంప్రదాయాలు, మతాలు, ఆచార వ్యవహారాలు మన దేశానికి వస్తే ప్రజలు మన మాట వినలేని స్థితిలోనికి వెళ్తారేమో అని భయపడి ఈ వాణిజ్య సంబంధాలకు అడ్డు చెప్పేవారు బ్రాహ్మణులు. అప్పటి భారతదేశం ఐశ్వర్యవంతమైనటువంటి భారతదేశం, ప్రధాన వాణిజ్య దేశం, ధనిక దేశం. ఇతర దేశంలో ఉన్నటువంటి బంగారం అంతయు కూడా భారతదేశానికి తరలి వచ్చేది. ఆ రీతిగా ఉండేది భారతదేశ వాణిజ్యం. ముఖ్యమైనది, ప్రాముఖ్యమైనది వస్త్ర పరిశ్రమ. భారతదేశం పెట్టింది పేరు. అలాగే లోహము, తోలు, చక్కెర పరిశ్రమ, కాగిత పరిశ్రమ, ఇలా అనేక పరిశ్రమలతో పాటు వజ్ర వైడూర్యాలు, సుగంధ ద్రవ్యాలు, ఇలా అనేకమైనటువంటి వాణిజ్య వ్యాపారాలకు నిలయము భారతదేశము. నౌకాయానం ద్వారానే ఎక్కువ వ్యాపారం జరిగేది. ఇతర దేశాలతో సంబంధాలు లేకుండా, మన సంప్రదాయాలు ఇతరులకు చేరకుండా, ఇతర దేశస్తుల యొక్క సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు దేశానికి రాకుండా వ్యాపారానికి, అభివృద్ధికి కూడా అడ్డు చెప్పేవారు బ్రాహ్మణులు. అంత ధనిక దేశమైనటువంటి భారతదేశము తర్వాత బ్రిటిష్ వారి కాలంలో వాణిజ్యానంతా ఇంగ్లాండ్కు తరలించారు. తద్వారా మన మూఢనమ్మకాలకి, మన అజ్ఞానానికి భారతదేశము పేద దేశం అయిపోయింది. ఈ బ్రిటిష్ వారి మీద కోపంతోనో, కక్షతోనో, పగతోనో మన భారతీయులందరూ కూడా అభిప్రాయపడేది ఏంటంటే, బ్రిటిష్ వారితో పాటే క్రైస్తవ్యం వచ్చింది, బ్రిటిష్ వారిని పంపం కానీ క్రైస్తవ్యాన్ని పంపలేకపోతున్నాము, వాళ్ళు మనల్ని, మన దేశాన్ని నాశనం చేయడానికి వచ్చారు, క్రైస్తవులు కూడా అదే అనుకుని అభిప్రాయపడేటువంటి చాలా మంది భారతీయులు సత్యాన్ని గ్రహించలేకపోతున్నారు. ఎందుకంటే బ్రిటిష్ వారికంటే పూర్వము ఆ నౌకాయానం ద్వారా వాణిజ్య సంబంధాలు ఉండేవి. ఆ వాణిజ్య సంబంధాల ద్వారా క్రైస్తత్వం భారతదేశంలోకి వచ్చింది యేసుక్రీస్తు శిష్యుడైనటువంటి తోమా గారి వల్ల. భారతదేశంలో వ్యాపార వాణిజ్యాలు సింధు నదీ ప్రాంతం నుండి ఖైబర్, బోలాన్ కనుమల ద్వారా కాస్పియన్ సముద్ర సమీపాన ఉన్నటువంటి పట్టణాలకు చేరుతుంది. అలాగే భారతదేశం పశ్చిమ తీరంలో ఉన్నటువంటి పెరియారు నదీ ప్రాంతం నుండి ఎర్ర సముద్రము చేరి ఆ మీదుగా నైలు నదికి అలెగ్జాండ్రియాకు వెళుతుంది. ఈ విధంగా వర్తక వ్యాపారాలు జరిగేవి కాబట్టి భారతదేశానికి నౌకా మార్గము, వాణిజ్య సంబంధాలు ఈ రెండు ఉన్నందువల్లే క్రైస్తవ్యం భారతదేశానికి వచ్చింది. మొట్టమొదటగా తోమా గారు సువార్త బోధన ద్వారా కాంగ్రనూరులో నాలుగు హిందూ కుటుంబాలకు బోధించారు. వారిని క్రైస్తవులుగా మార్చాడు. అతడు వారికి bible ను బోధించి ప్రార్థన అధికారాలను నేర్పించిన తర్వాత కాంగ్రనూరుకు దక్షిణంగా ఉన్నటువంటి మలియాన్కార, పాలయార్, గోకమంగళం, నిరానం, చాయల్, క్విలాన్ అనేటువంటి ప్రాంతాలలో క్రీస్తు సువార్తను బోధించి అక్కడ సంఘాలను స్థాపించాడు. తోమగారు మలబారు ప్రాంతము నుండి చెన్నపట్టణము చేరి సువార్త ప్రచారం చేశాడు. ఆ రక్షణ సువార్త విని అనేకులు క్రైస్తవులుగా మారారు. ఇది చూసి అక్కడ పురోహితం చేసేటువంటి వర్గము క్రీస్తు శకం డెబ్బై రెండులో తోమాగారిపై దాడి చేసి ఈటెలతో పొడిచి చంపారు. ఆ చంపిన ప్రదేశమే నేడు శాంతోమ్ లేదా సెయింట్ థామస్ మౌంట్ గా వ్యవహరించబడుతుంది. అలాగే తోమాగారు భారతదేశంలో పలు ప్రాంతాల్లో, పలు పట్టణాల్లో కూడా క్రీస్తును ప్రకటించి భారతదేశం నుండి మరలా చైనా దేశానికి వెళ్ళి అక్కడ సువార్తను ప్రకటించి మరలా తిరిగి భారతదేశానికి వచ్చినప్పుడు వీరు సహించక పురోహిత వర్గము ఆయన్ను పొడిచి చంపారు. క్రీస్తు శకము మూడు వందల నలభై ఐదులో ఎడెస్సా ప్రాంతపు వాడినటువంటి బిషప్ థామస్ మలబారు రావడంతో క్రైస్తవ్యము క్రమంగా విస్తరింపనారంభించింది. సిరియా నుండి వచ్చినటువంటి కనాయి తోమా అనే వ్యాపారస్తుడు భారతదేశం వచ్చి సుగంధ ద్రవ్యాలు తీసుకొని సిరియాకు ఎగుమతి చేసుకునేవాడు. అతని ద్వారా సిరియా నుండి వచ్చినటువంటి బిషప్ థామస్ కాంగ్రనూరులో స్థిరపడినట్లు అప్పటి కాంగ్రనూరు రాజు పెరుమాల్ ఇతనికి ఆశ్రయమిచ్చినట్లు తెలుస్తుంది. మలబారు ప్రాంతంలో అంటరాని వాళ్ళుగా పరిగణించబడేటువంటి జాలరులను పరవళ్ళు అని పిలిచేవారు. సిరియా నుండి వచ్చినటువంటి క్రైస్తవ బోధకులు పరవళ్లకు క్రీస్తును గురించి బోధించడమే కాకుండా వారి యొక్క అభివృద్ధికి తోడ్పడ్డారు. వారి ద్వారా అనేకమైనటువంటి అభివృద్ధి జరిగింది. ఇప్పటికీ కూడా భారతదేశ అభివృద్ధికి చాలా వరకు కూడా కారణము క్రైస్తవులు, క్రైస్తవ మిషనరీలు. ఆ తర్వాత పోర్చుగీసు వారి రాకతో భారతదేశంలో అంచెలంచెలుగా విస్తరించింది. పోర్చుగీసుడైనటువంటి వాస్కోడిగామా దక్షిణాఫ్రికాలో గుడ్హోప్ అగ్రాన్ని చుట్టి పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మే ఇరవయవ తారీఖున దక్షిణ భారతదేశంలో పశ్చిమ తీరంలో ఉన్నటువంటి కల్లికోట అనే ప్రాంతానికి చేరాడు. దీనితో క్రైస్తవ ప్రచారానికి, వాణిజ్యానికి క్రొత్త బాట వేసినట్లయింది. పోర్చుగీసు వారి శాఖ రోమన్ క్యాథలిక్కులు అవ్వడం వల్ల వారు పోపు అనుమతితో ప్రచారార్థం వచ్చేటువంటి వారు, వ్యాపారం నిమిత్తము వచ్చేటువంటి పోర్చుగీసు వారితో కలిసి ఫాదర్లు కూడా వచ్చేవారు. వారు ప్రార్థనలు నిర్వహించేవారు. తర్వాత పోర్చుగీసు వారు బొంబాయి, కొచ్చిన్, మైలాపూర్, నాగపట్నం మొదలగు ప్రాంతాల్లో వర్తక స్థావరాలను ఏర్పరచుకున్నారు. పద్నాలుగు వందల తొంభై మూడవ సంవత్సరంలో అలెగ్జాండర్ సిక్స్ అనే ఆరవ అలెగ్జాండర్ సువార్త ప్రచారానికి అనుమతి ఇవ్వడం వల్ల పోర్చుగీసు వారు పదిహేను వందల సంవత్సరములలో కొంతమంది బోధకులని తమతో పాటు తీసుకుని వచ్చారు భారత్కి.
వారిలో మొదటివాడు లూయి డోసాల్వడర్. ఇతడు పదిహేను వందల పన్నెండులో విజయనగరం వెళ్ళి క్రీస్తును బోధిస్తూ స్థానికులచే చంపబడ్డాడు. ఆ తరువాత ఫ్రాన్సిస్ జివియర్ రాకతో క్రైస్తవ ప్రచారం బాగా సాగింది. పాశ్చాత్య దేశాల్లో వర్తక వాణిజ్య సంబంధాలు కొనసాగడం వల్ల బైబిల్లో బోధన, ప్రార్థన నిర్వహించడం సులభమైంది. అంతకు పూర్వం ఉన్న క్రైస్తవులు దేశీయ భాషల్లో ప్రార్థనలు నిర్వహించేవారు. కాబట్టి పోర్చుగీసు వారి భాషలలో ప్రార్థించే వ్యక్తులు అవసరం ఏర్పడింది. కాబట్టి ఈ విషయాన్ని పోర్చుగల్ రాజైన జాన్ త్రీ పోప్ త్రీతో ప్రస్తావించాడు. దీనికి పోప్ అంగీకారంతో పదిహేను వందల నలభైలో సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖున సొసైటీ ఆఫ్ jesus అనే సంస్థని ప్రారంభించాడు. ఈ సంస్థ నుండి వచ్చిన వాడే జీవియర్. ఈ జీవియర్ పదిహేను వందల నలభై రెండు మే ఆరవ తారీఖున భారతదేశం పశ్చిమ తీరాన గల గోవా ప్రాంతం చేరి సువార్త ప్రారంభించాడు. ఐదు నెలల్లోనే తమిళనాడుని చేరుకుని ఆ కాలంలో అంటరాని వారిగా పరిగణిస్తున్నటువంటి పర్వళ్ళు అనేటువంటి మత్స్యకారులకు క్రీస్తును గురించి బోధించాడు. పదిహేను వందల నలభై నాలుగు ప్రాంతంలో ఇతని బోధన వల్ల ఆరావాన్కూరు రాజ్యంలో మాక్నాలో పదివేల మంది బాప్తీసం తీసుకున్నారు. క్రైస్తవ్యం తీసుకున్న వారి కొరకు ప్రార్థనా మందిరాలు కట్టించాడు. అంతేకాదు, దేశీయ క్రైస్తవుల కొరకు సెయింట్ పాల్ కాలేజీని స్థాపించాడు. రాబర్ట్ డి నోబిల్ అనేటువంటి వ్యక్తి రాకతో క్రైస్తవ ప్రచారంలో నూతన శకం ఆరంభమైంది. ఇతడు జేసిట్ ఫాదర్ల ప్రతినిధిగా పదహారు వందల ఆరులో భారతదేశంలోకి వచ్చాడు. దక్షిణ తీరమైనటువంటి మదురైకు చేరి అక్కడే తమిళం నేర్చుకుని సువార్త ప్రచారం చేశాడు. అప్పటి ఆ ప్రాంత నాయక రాజులు కూడా ఆ ప్రచారాన్ని ప్రోత్సహించారు. నోబిలి మధురకు రాకముందే మధురను నేలినటువంటి వీరప్ప నాయకుడిని, అంటే పదిహేను వందల డెబ్బై రెండు నుండి తొంభై ఐదు వరకు వీరప్ప నాయకుడు మధుర నేలాడు. ఈ కాలంలో ఫాదర్ ఫెర్నాండేజ్ మదురైలో సువార్తను ప్రకటించాడు. నోబిలి తన వేష, భాష, ఆచార వ్యవహారాలన్నీ మార్చుకొని నిడారంభ జీవితం కొనసాగిస్తూ సువార్తను ప్రకటించి ప్రజలను ఆకర్షించాడు. ఒక మాదిరికరమైన జీవితాన్ని చూపించాడు. ఈ నోబిలి పద్ధతులు ఇతర జేసూట్ ఫాదరీలకు భిన్నంగా ఉన్నందువల్ల ప్రజలు ఇతనిని తత్వబోధక స్వామి అని పిలిచేవారు. ఇతని బోధన వల్ల దాదాపు ఆరు వందల మంది హైందవులు క్రీస్తునందు విశ్వాసముంచి క్రైస్తవులుగా మారారు. ఈ విధంగా భారతదేశంలోనూ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోనూ క్రైస్తవ్యం వ్యాపించింది.